ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్న వెంకట సుమంత్ ఈరోజు కావలి బార్ కౌన్సిల్ పరిధిలోని న్యాయవాదుల్ని కలుసుకుని తమ అమూల్యమైన ఓటును తనకు వేసి మద్దతు ఇవ్వవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా కావలి కోర్టుకు హాజరైన న్యాయవాద మిత్రులందరినీ ప్రత్యక్షంగా కలుసుకున్న వెంకట సుమంత్ న్యాయవాదుల సంక్షేమం, హక్కుల పరిరక్షణ, బార్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తారని హామీ ఇచ్చారు. కోర్టుకు హాజరు కాలేని న్యాయవాదులను కూడా సంప్రదించి రాబోయే బార్ కౌన్సిల్ ఎలక్షన్లో తనకు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. అమరావతిలో ఫిబ్రవరి మాసంలో జరగనున్న ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో వెంకట సుమంత్ను గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా కావలి లాయర్ శివప్రసాద్ రెడ్డి న్యాయవాదులను కోరారు.
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. ఇవాళ కావలి బార్ అసోసియేషన్కి న్యాయవాద మిత్రులందరినీ కలిసి వాళ్ళ ఓట్లు వేయాలని అభ్యర్థిస్తూ ఇవాళ బార్ కౌన్సిల్ బార్ అసోసియేషన్కి వచ్చినాను. న్యాయవాద మిత్రులందరినీ కలవడం జరిగింది. అలాగే కొంతమంది న్యాయవాద మిత్రులు ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ అభ్యర్థిస్తున్నాను, మొదటి ప్రాధాన్యత ఓటు నల్లారి వెంకట సుమంత్కు వేసి మీరు గెలిపించే ప్రార్థన.
ఈరోజు పెద్దలు అమరావతి నుంచి మన మధ్య జరగబోయే ఫిబ్రవరి మాసంలో జరగబోయే బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో అభ్యర్థిగా ఉంటూ పోటీ చేసి అనేక మందికి సహాయ సహకారాలు ఉండాలని, బార్ అభ్యున్నతికి పాటుపడాలనే ఉద్దేశంతో వెంకట సుమంత్ గారు ఈ దినం మన మధ్యలోకి అందరి ప్రచార నిమిత్తం న్యాయవాదులందరినీ కలవడానికి వచ్చారు. మిత్రులు సహృదయంతో మంచి మనసుతో మన మధ్యకు వచ్చి రాబోయే రోజుల్లో కావలి బార్ అసోసియేషన్కి సంబంధించిన సమస్యలు ప్రధాన జడ్జీలు ఎదుట పెట్టి ఈ సమస్యలు తీరుస్తానని మాటిచ్చి ఉన్నారు. అంత మాత్రమే కాకుండా అనేక మంది న్యాయవాదులను ఈరోజు కలిశారు, అందరూ సహకరించారు. కొంతమంది న్యాయవాదులు ఈరోజు బయట క్యాంపులకు వెళ్ళి ఉన్నారు. పెద్దలైతేనేమి, చిన్నలైతేనేమి, సార్ వచ్చిన ప్రచారంలో మిమ్మల్ని కూడా ఓటు అభ్యర్థిస్తున్నందుకు ఆ సార్ ద్వారా రాబోయే రోజుల్లో మనం మంచి మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఇచ్చి, సార్ యువకులు ఉత్సాహవంతులు కాబట్టి ప్రధాన సమస్య కావలిలో ఉంటున్న ఫస్ట్ మొదటి అదనపు జిల్లా కోర్టు కోసం అనేక సంవత్సరాలుగా మనం పోరాడుతున్నాం. ఆ పోరాటంలో భాగంగా సార్ కూడా సహకరిస్తారని, మా ప్రతినిధిగా సార్ని ఎన్నుకోవాలని బార్ అసోసియేషన్ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.